గోవా రాష్ట్రంలో సాంగ్వెం అసెంబ్లీ నియోజకవర్గంలోని ఒక మారుమూల పల్లెకు వెళ్ళిండు మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి. ఆ చిన్న పల్లెటూరును చూసి, ఆ పల్లెటూరులో ఉన్న ప్రభుత్వ పాఠశాల చూసి ఆశ్చర్యపోయిండట. మౌలిక సదుపాయాలు అద్భుతంగా ఉన్నాయని, చాలా శుభ్రంగా శ్రద్ధతోటి నిర్వహిస్తున్నారని, మన దగ్గర ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లల కోసం ఇలా చేస్తే బాగుంటుందని తన మాటల్లోనే చెబుతున్నాడు. పూర్తి వివరాలు చూడండి.
ఇది నేను గోవా రాష్ట్రంలో ఉన్నా. ఇక్కడ గోవా రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్ ఇది. ఇవాళనే వచ్చింది ఇక్కడికి. చూడండి, గవర్నమెంట్ స్కూల్ నెట్రోలెం సాంగ్వెం. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఎంత మంచిగా ఉన్నది చూడండి. గోవా గవర్నమెంట్ స్కూల్ అంటే మన దగ్గర ప్రైవేట్ స్కూళ్ళ కంటే మంచిగా ఉన్నది. Today is holiday. ఇది ఎంత శుభ్రంగా ఉంది చూడండి. ఇది గవర్నమెంట్ స్కూల్ అంటే ఎవరు నమ్మరు. స్కూల్ ఆఫీస్ ఇది. ఇది స్టాఫ్ రూమ్. ఇవాళ స్కూల్ హాలిడే ఉన్నది, బంద్ ఉన్నది. అంటే హాలిడే స్టార్ట్ అయినాయి ఇక్కడ. ఇది గవర్నమెంట్ స్కూల్ చూడండి ఎట్లుంది గోవాలో. మన తెలంగాణ గవర్నమెంట్ స్కూల్ చూస్తే సిగ్గు పోతుంది. మన తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్ చూస్తే సిగ్గు పోతుంది. ఎంత శుభ్రంగా ఉంది, ఎంత మంచి infrastructure. This is the government school in Goa. And look at how clean it is. Look at the infrastructure, fabulous infrastructure, equipment, tables, chairs. This is how government schools in Goa. In Telangana, if you see our government schools, we should be ashamed of ourselves.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.